జిల్లా కేంద్రంలోని జయదుర్గ అమ్మవారి మంటపాన్ని దర్శించుకున్నారు DSP రఘుచందర్, పట్టణ సిఐ కరుణాకర్. శుక్రవారం జయదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో లలితాదేవి అలంకరణలో దుర్గాదేవి ఐదవ రోజు శుక్రవారం అమ్మవారి దర్శనమిచ్చారు. సప్తశతి పారాయణము, మంత్రపుష్పము, నవగ్రహ కలశాలకు మాతలచే కుంకుమ పూజ నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు, భవానీ దీక్ష పనులు, మహిళలు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అమ్మవారి ప్రసాదంగా అన్నదాన పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో జయదుర్గా సేవా సమితి సభ్యులు, భవానీ దీక్ష పనులు తదితరులు పాల్గొన్నారు.
కవర్లు ఉన్నాయా అన్న? బిట్టు భవాని బిట్టు భవాని మంచిగా మంచిగా పట్టు.
ఏ అప్పుడు వచ్చిన ప్రసాదం దేవునికి నైట్. ఏ నేను అట్టే పోతే పెద్ద రేట నేను ఇప్పుడే.
కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టండి అందరూ. అయినాక చెప్పండి కొంచెం ఒక మనవి. ఆదివారం రోజు అమ్మవారి దగ్గర బోనాల కార్యక్రమం ఉంటుంది. మరి బోనాలు తీసుకునే బోనాలు తీసుకొచ్చే వాళ్ళు ఎవరైతే బోనాల కార్యక్రమం ఉంటుంది, బోనాలు తెచ్చేటి వారు ఎవరైతే ఉంటే కమిటీ వాళ్ళ దగ్గర పేరు నమోదు చేసి
గడ బొట్టు పెట్టించుకోవచ్చు.
రేపు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రేపు అమ్మవారికి విశేష ఫలార్చన ఉంటుంది. కాబట్టి ఒక అరటి పండ్లు కాకుండా మిగతా పండ్లు తెచ్చి భవానీలకు ఈ సాయంత్రం పూట అందజేస్తే రేపు అలంకారం కావాలనుకున్న వాళ్ళు కమిటీ వాళ్ళ దగ్గర మీ పేరు నమోదు చేసుకొని రెండు వందల యాభై రూపాయలు కట్టవలసిందిగా మనవి. కామాక్షి నమః.
ఓం క్రోధ సంభవాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అనఘాయై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై పుణ్యై నమః. ఓం శాంత్యై నమః. ఓం భాస్కర్యై నమః. ఓహాయై నమః.
తమ్ముడు బాగుంది జరుగురు కొంచెం లైన్ అయితే నన్ను తీస్తారు కావచ్చు.
ఓం హరిణ్యై నమః. ఓం యై నమః. సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. నమః. ఓం దేవ్యై నమః. ఓం విష్ణు ఓం దారి వారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః. సమర్పయామి. మంగళహారతి తీసుకొని చూపెట్టండి మీరు. దీపం సందర్శయామి. భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ తీసుకోండి. లైన్లు వెళ్తే వాళ్ళు కొబ్బరికాయ కొడతారు. కొబ్బరికాయ కొట్టిన.
జై భవాని. అనే వద్దన్నాం. మీ దగ్గరికి అయ్యగారు వచ్చారమ్మ, ఇప్పుడు ఆశీర్వచనం ఇస్తాడు, ఎవరు ఇవ్వకండి. అయ్యగారు ముందుగా ఎవరైతే పూజ చేసుకున్నారో వాళ్ళ తక్కిన వాళ్ళు వీళ్ళ తర్వాత తినండి. దయచేసి ఒక విజ్ఞప్తి అండి, రోజు భిక్షకు వస్తున్నారు సంతోషం, కానీ అమ్మవారిని దర్శనం చేసుకోండి అమ్మ, మీకు నిత్యాన్నదానం ఉంటుంది మీ ఇంట్లో. వచ్చిన మగవాళ్ళు కూడా చాలా మంది అక్కడి నుంచి అటే కనీసం అమ్మవారు ఉన్నారా లేదా చూస్తలేదు, ఇటు అన్నం ఉన్నదా లేదా ఫస్ట్ అక్కడ చూడాలి. అదేవిధంగా అమ్మవారికి మీకు తోచిన ధన సహాయం కానీ వస్తు సామాన్లు కానీ అప్పగించండి, మీ కుటుంబానికి అది రక్ష అవుతుంది. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి బోనాలు ఇప్పుడు మా భవానీలు మీ దగ్గరికి వస్తారు, ఎవరైతే బోనాలు ఎదుర్కొంటారు. అదేవిధంగా సోమవారం నాడు మన అమ్మవారి దగ్గర విద్యార్థులచే అక్షరాభ్యాసం ఉంటుందండి. జై భవాని.
అయ్యో కానీ అంటుర్రే, నీకంటే ముందు నాకే తొందర ఉన్నది, కానీ వాళ్ళే కానీ అంటుర్రు పాపం. ప్రత్యుష్యమాయుష్యమాయురారోగ్యమాయురామానమక్షతే ధాన్యం సోమ సువర్ణకలశ మంగళం దీర్ఘమాయు ఏన బద్ధోబలే రాజాదాన.
అందజేయబడుతుంది.
ఆల్రెడీ పోసిర్రు భవాని, ఇంకొకళ్ళని పిలిస్తే ఒకళ్ళని
భవానీ లేనే కొబ్బరికాయ ఇంకెంతసేపు?
తర్వాత కొబ్బరికాయ అటు కొట్టుర్రి. ఇప్పుడు ఈ బిజీలో కష్టం
జై భవాని.
మరి.
అమ్మ ఒకసారి జరగవా అమ్మ? అమ్మ.
అమ్మ మీరు అట్లా అందుకే చెప్పకుండా పెట్టకుర్రమ్మ. అది మెయిన్ అమ్మవారు.